శక్తివంతమైన మాట కనపడుతుంది. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకొందురు అనగా నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని ఒక అద్భుతమైన మాట ఉంటుంది ఇక్కడ. ఈ మాట ద్వారా ప్రభు మనందరితో మాట్లాడును గాక. ఒక చిన్న చరణం మనం పాడదాం. పాట వాక్యం అంతా కూడా 10 నిమిషాల్లో క్లోజ్ అయిపోతుంది. మీరు కంగారు పడద్దు, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దూరంగా పోయే వాళ్ళు కూడా ప్రయాణం అది కార్యక్రమం అయిపోతుంది, నేను వెళ్ళాలా అనుకునే వాళ్ళు కూడా పరిగెత్తచ్చు, ఇబ్బంది లేదు. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ తెలిసిన పాట, మనందరికీ వచ్చిన పాట, ఒక చిన్న పాట పాడదాం. ఆమేన్. అందరూ ఉన్నారా ఇక్కడే సంతోషంగా? హల్లెలూయా. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవుయొగ్గెదవు. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవుయొగ్గెదవు. అంతులేనిదయ్యా నీ అనురాగము, అంతులేని అనురాగము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము. అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధన. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఉన్న చిన్న మాట, యవనస్తులు అని మనకు కనపడతా ఉంది. మరి దేవుని బిడ్డలు చిన్నలైనా పెద్దలైనా, యవనస్తులైనా చిన్న పిల్లలైనా ఎవరైనా వారి జీవితం, వారి నడక శుద్ధి చేసుకోవాలంటే మరి దేని చేత శుద్ధి అవుతుంది, వారు దేని చేత వారి నడతను భద్రపరచుకోగలరని మనకు నేర్పిస్తుందంటే బైబిల్ వాక్యం. వాక్యం చదవటం వలన, వాక్యం జాగ్రత్తగా వినటం వలన వారి నడక శుద్ధీకరణ కలుగుతుంది. ప్రతి యవనస్తుడు భయభక్తులతో ఉండాలి అంటే వాక్యం వినాలా. చెప్పండి, ఏం వినాలా? చెప్పాలి చెప్పాలి. మీరందరూ ఇటే చూడాలి, అటు చూడదు. అక్కడేం లేదు, అంతా ఇక్కడే. నేను ముందు అడ్డం ఉన్నానా? రైట్ రైట్, పక్క వచ్చేస్తాను. ఇక్కడ చూస్తూ వాక్యం వినండి. దేవునికి మహిమ కలుగును గాక. మీరు మీ కళ్ళు అటు పోకూడదు, ఇటే ఉండాలా. ఇటు అయిన తర్వాత రెండోది అటు ఉండాలా, అంతే, ఎటు ఉండకూడదు. బైబిల్ గ్రంథంలోని చిన్న మాటను మనం గమనిస్తే, యవనస్తులు తమ నడతను దేని చేత శుద్ధి చేసుకుందురు అనగా నీ వాక్యం జాగ్రత్తగా చూసుకున్న చేత.
వాక్యమును జాగ్రత్తగా వినాలి, వాక్యము జాగ్రత్తగా చదవాలి, వాక్యము చేత మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. చాలా అద్భుతమైన మాట కదా, అవునా కాదా? తల ఊపిడిగా నోటి మాట్లాడు మీకు. వాక్యమును వినాలి, వాక్యమును చదవాలి, వాక్యమును నేర్చుకోవాలి. నేర్చుకున్న వాక్యం మనసులో చేర్చుకుంటే వారి జీవితం బాగుపడుతుంది. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు వాక్యాన్ని నేర్చుకోరు, వాక్యాన్ని చేర్చుకోరు, కానీ సెల్ ఫోన్లో ఏమన్నా నేర్చుకుంటారు, అందులో ఏమన్నా ఉంది అవన్నీ నేర్చుకుంటారు. బైబిల్లో మొదటి గ్రంథం ఏంది అని వాళ్ళు అడిగితే ఖచ్చితంగా నిజంగా చెప్తారు వాళ్ళు. నాకెందుకు తెలియదు పాస్టర్ గారు, మొదటి గ్రంథం కీర్తనలు అంటారు. బైబిల్లో లాస్ట్ గ్రంథం ఏంటంటే, పాస్టర్ గారు భలే వాళ్ళు మీరు, లాస్ట్ ఆది కాండం కదా.